హాయ్ అండి, టుడే Recipe వచ్చి కొబ్బరి అన్నం అండి. చాలా టేస్టీగా చాలా అయితే బాగుంటుందండి. చాలా ఈజీ కూడా అయిపోతుందండి. నేనైతే మా పాప లంచ్ బాక్స్ కోసం అయితే నేనైతే ప్రిపేర్ చేశానండి. కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుని పల్లీలు యాడ్ చేశానండి. కొంచెం పల్లీలు ఫ్రై అయినాక పోపులు అనేవి యాడ్ చేశానండి. ఈ పోపులు చిటపటలు ఆడేటప్పుడు కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేశానండి. మీ కారం తగ్గట్టు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ పోపులు ఫ్రై అయినాక టేస్ట్ అంతా పచ్చి కొబ్బరిలోనే ఉందండి, చాలా బాగుంటుందండి. ఈ కొబ్బరి ఫ్రై అయినాక మనము రైస్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇందులో చిన్న మిస్టేక్ ఏంటంటే వేడి వేడి అన్నం యాడ్ చేయకుండా అన్నం చల్లారినాక యాడ్ చేసుకుంటే పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుందండి. నేను వేడి వేడి రైస్ అయితే యాడ్ చేశానండి. టేస్ట్ తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. అయినా ఓకే అండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.